పేరుపాలెం బీచ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం కదా! పేరుపాలెంలో తేగలు చాలా అయితే ఫేమస్ అనమాట. చాలా బాగుంటాయి టేస్టీగా. మేము వచ్చే దారిలో పేరుపాలెంలో తేగలతో పాటు బుర్రగుంజు కూడా అమ్ముతున్నారనమాట. గ్లాస్ వచ్చి 20 రూపీస్. బుర్రగుంజు అయితే చాలా స్వీట్గా, టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నారింజకాయలు, తేగలు అన్నీ ఫేమస్ కాబట్టి మాకేం కావాలితే అయ్యి వచ్చేటప్పుడు ఎక్కడ ఫేమస్ అయితే అక్కడే కొనుక్కోవాలి కాబట్టి పేరుపాలెం దాటిన తర్వాత కొంచెం ఎదరికొచ్చాక ఇలా తేగలు, నారింజకాయలు, బుర్రగుంజు అయితే కొనుక్కున్నాం. ఈ బుర్రగుంజు అయితే గ్లాసు వస్తూ వస్తూ బండి మీదే తినేసాం. చాలా స్వీట్గా, టేస్ట్గా అయితే ఉంది. అక్కడి నుంచి వచ్చేటప్పుడు బండి ముత్యాల అమ్మవారి దర్శనం కోసం అయితే ఆగాము. పేరుపాలెం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అమ్మవారి దర్శనానికి అయితే ఆగుతాం అనమాట. ఈసారి అయితే అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు చూస్తే చాలా క్రౌడ్ ఉందన్నమాట. అందుకని వచ్చేటప్పుడు అయితే అమ్మవారి దేవస్థానం దగ్గర ఆగి దండం పెట్టుకున్నాం. బండి ముత్యాల అమ్మవారు నేను ఇంతకుముందు వీడియోస్లో, షార్ట్స్లో అయితే చెప్పాను కదండి. అమ్మవారు తాడి చెట్లు అయితే వెలిసారనమాట. ఇక్కడ అమ్మవారికి విగ్రహ రూపం మాత్రం ఏమీ ఉండదు. తాడి చెట్టుకే ఇలాగా గుడి టైప్లో కట్టయితే పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారి పాదాలు మాత్రం పెడతారండి. అమ్మవారి పాదాలు చూడడానికి చాలా అందంగా అయితే ఉంటాయన్నమాట. ఈ గుడికి సంబంధించి ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ పేజ్లో అయితే వీడియో ఉంది, తప్పకుండా అయితే చెక్ చేయండి. ఇక్కడ నుంచి వస్తూ వస్తూ ఇంకా మేము వచ్చేసరికి ఇంచుమించుగా 3:30, 4 అలా అయిపోయిందనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ వనభోజనాలు జర్నీ కదండి. ఈవినింగ్ టైం అయితే మొత్తం అంతా ఖాళీ అయిపోయిందనమాట. మొత్తం రోడ్ అంతా ఫ్రీ అయిపోయింది. మార్నింగ్ అయితే చాలా క్రౌడీగా ఉంది. ఇలా మేము వచ్చేసరికి అలాగ సూర్యుడు కిందకి అస్తమిస్తున్నట్టు కనిపిస్తూ, అలా పచ్చని కొబ్బరి చెట్లు ఏర్ని చూసుకుంటూ కాళీపట్నం వరకు మా జర్నీ అయితే సాగింది. మేమైతే కాళీపట్నం రీచ్ అయిపోయామండి. కాళీపట్నం వచ్చేసరికి స్నాక్స్ ఏమైనా తీసుకుందాం అనేసరికి ఇక్కడ నాగమణి హోమ్ ఫుడ్స్ అని చెప్పి ఒక షాప్ అయితే కనిపించింది. పల్లెటూరు అయినా సరే అన్ని ఐటమ్స్ ఒకే బండి దగ్గర పెట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. వేడి వేడిగా చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇక్కడ వీళ్ళు పకోడీ, వడ, చల్ల పునుకులు, మిరపకాయ బజ్జీ, నెక్స్ట్ వచ్చి చాటు, మిక్చర్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. చాలా అయితే బాగున్నాయి. మేమైతే వేడివేడిగా పకోడీ, వడ అయితే వేయించుకున్నాం. తర్వాత చల్ల పునుకులు అయితే ఆవిడ చాలా బాగా వేస్తుంది అనమాట. రౌండ్ రౌండ్గా భలే వస్తున్నాయి. ఏంటండి అని అడిగితే, మైదాలో పెరుగు వేసి కలిపేసి ఉంచేస్తామా, ఒక రోజంతా ఉండిపోవాలి. మళ్ళీ ఆ పిండిని కొంచెం ఉంచి నెక్స్ట్ డేకి అయితే కలుపుతాం అనమాట. అలా చాలా బాగా అయితే వస్తాయని చెప్పి అన్నారు. వీళ్ళు చల్ల పునుకులోకి వేసిన చట్నీ, కారపొడి కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇక్కడ వీటితో పాటు వీళ్ళు ఇడ్లీ పిండి, అట్టు పిండి అన్నీ అయితే అమ్ముతున్నారనమాట. తర్వాత ఇక్కడ గరాజీలు కూడా బాక్స్తో అమ్ముతున్నారు. అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. అదో బాక్స్ అయితే తీసుకున్నమాట. లోపలికి వెళ్ళి చూసేసరికి ఇక్కడ మొత్తం వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అవన్నీ కూడా పెట్టి ఉంచారంటే ఉల్లిపాయలే కట్ చేసేసి పిండిలన్నీ రుబ్బేసి రెడీగా అయితే పెట్టుకున్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చాలా కష్టపడి ఈ బిజినెస్ రన్ చేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళు కనుక మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్లే కాదు, మనకి టేస్టీ ఫుడ్ కూడా దొరుకుతుంది. ఇక్కడ చూసారు ఈ బుజ్జి కుక్క పిల్ల అయితే భలే ఉందన్నమాట. రిటర్న్ జర్నీ ఇలా అయితే సాగింది. Like, share, subscribe. Thank you for watching.